SC ST BC బాల సదన్ హాస్టళ్లలో బొజ్జల బృందమ్మ, బొజ్జల రిషితారెడ్డి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. గత ప్రభుత్వం 5 ఏళ్ల పాలనలో హాస్టల్లో ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదని, సరైన సదుపాయాలు, సరైన ఆహారం లేక హాస్టల్లో నివసిస్తున్న పిల్లలు చాలా ఇబ్బందులు పడ్డారని బొజ్జల బృందమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. ఆమె తనిఖీలు నిర్వహించిన 4 హాస్టళ్లలో ఎస్టీ హాస్టల్ కాంపౌండ్ వాల్ లేక పందులు, విద్యార్థులు ఒకే చోట నివసిస్తున్న దుర్భర పరిస్థితి నెలకొందని, బాత్రూమ్ తలుపులు లేక, సరైన ఆహారం లేక, బీసీ హాస్టల్లో పిల్లలకు సరిపడా ఆహారం అందక పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యలను వెంటనే ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వెళ్తామని, సంబంధిత అధికారులతో మాట్లాడి వెంటనే చర్యలు చేపడతామని బృందమ్మ హాస్టల్లో నివసిస్తున్న పిల్లలకు హామీ ఇచ్చారు. 2 నెలల వ్యవధిలో ప్రతి హాస్టల్కు మెరుగైన వసతులు కల్పించే దిశగా చర్యలు చేపడతామని బొజ్జల బృందమ్మ పిల్లలకు హామీ ఇచ్చారు.
సఫిషియెంట్ ఫుడ్ ఇవ్వటం లేదు. ఎందుకంటే వాళ్ళకు ఒకసారికి 2 సార్లు పెట్టుకొని తినే పెద్ద పిల్లలు ఇంటర్ నుండి డిగ్రీ దాకా చదువుతున్నారు ఇక్కడ. తర్వాత ఇక్కడ ఒక కాంపౌండ్ వాల్ లేక పందులు, కుక్కలు మొత్తం లోపలికి వస్తున్నాయి. వాటితో పాటు వీళ్ళు ఉన్నారు. అంటే that means ఇక్కడ దోమలు, పురుగులు, పాములు విపరీతంగా ఉన్నాయి. ఇక్కడ క్లీన్ చేసే వాళ్ళు కూడా లేరు. నేను దయచేసి అందరిని అడుగుతున్నాను డిపార్ట్మెంట్ ని, కానీ 5 ఏళ్ళు ఏం చూసుకున్నారో తెలీదు, ఏమీ రిలీజ్ చేయలేదు అంటున్నారు.
గత ప్రభుత్వంలో రిలీజ్ చేయలేదు. వన్ ఇయర్ నుంచి కూరగాయలకి దానికి.
వాళ్ళు కూరగాయలకు కూడా ఇక్కడ ఉండే వార్డెన్ డబ్బు పెట్టి కొంటా ఉంది. ఇది ఎన్ని రోజులు? ఇదేమంటే పాస్ట్ 9 ఇయర్స్ నుండి, పాస్ట్ 9 మంత్స్ నుండి వీళ్ళకి మనీ ఇవ్వలేదంట. వీళ్ళే పాపం వార్డెన్సే వాళ్ళ దాంట్లో ఉండేది ఖర్చు పెడుతున్నారు. ఇది ఎన్ని రోజులు ఈ రకంగా జరుగుతుంది అర్థం కాలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది, బాగా చేస్తానని చెప్తున్నారు. ప్రతిదీ ఇంకా ఒక నేను అనుకోవడం ఈ మంత్ ఎండ్ కంతా అన్ని చేంజెస్ ఉంటాయి. ఒక్క కాంపౌండ్ వాల్ మటుకు 100% కట్టించాలి. ఇది కలెక్టర్ గారికి కూడా చెప్తాం మేము, అది ఎమ్మెల్యే గారికి చెప్పి చేయిస్తాము.